ఈరోజు మనం తెలుగు సంవత్సరముల పేర్లు వాటి అర్థాలు తెలుసుకుందాం. ఒకటి ఉగాది. ప్రభవ అంటే ప్రభవించునది, అంటే పుట్టుక అనే అర్థం. అంటే మొదటిది కదా పుట్టుక. రెండవది, ఇప్పుడు మొదటిది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చింది. అంటే ఇప్పుడు వచ్చినటువంటి సంవత్సరాల సంవత్సరం ఇంగ్లీష్ సంవత్సరం కూడా రాశారు, మనకు తెలుస్తుందని. ప్రభవ ప్రారంభం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిందనమాట. ప్రభవ అంటే ప్రభవించునది, పుట్టుక అని అర్థం. రెండవది ఉగాది విభవ. ఉగాది విభవ అంటే వైభవంగా ఉండేది అని అర్థం. మూడవది శుక్ల అంటే తెల్ తెల్లనిది, నిర్మలమైనది, కీర్తివంతమైనది, ఆనందాలకు ప్రతీక అని అర్థం. నాలుగవది ప్రమోదూత, ఆనందం, ప్రమోదభరితంగా ఉండేది ప్రమోదూత అని. ఐదవది ప్రజోత్పత్తి అంటే ప్రజ అంటే సంతానం, సంతాన వృద్ధి కలిగించేది గనక ప్రజోత్పత్తి అన్నారు. ఆరవది అంగీరస. అంగీరసం అంటే శరీర అంగాల్లోని ప్రాణశక్తి, ప్రాణదేవుడే అంగీరసుడు, ఆ దేవుడి పేరు మీదే ఈ పేరు వచ్చింది అని అర్థం. ఏడవది ఉగాది శ్రీముఖ, శుభమైన ముఖము. ముఖం ప్రధాన అంశం కాబట్టి అంతా శుభంగా ఉండేది అని అర్థం. ఎనిమిది ఉగాది భావ. భావ అంటే భావరూపుడిగా ఉన్న నారాయణుడు. ఈయనే భావనారాయణుడు అని కూడా అంటారు. ఈయన ఎవరని విశ్లేషిస్తే సృష్టికి ముందు సంకల్పం చేసే బ్రహ్మ అని పండితులు వివరిస్తున్నారు. తర్వాత తొమ్మిది ఉగాది యువ. యువ అనేది బలానికి ప్రతీక. బలానికి, యువ అంటే బలానికి ప్రతీక అన్నారు. పది ఉగాది ధాత అంటే బ్రహ్మ, అలాగే ధరించేవాడు, రక్షించేవాడు అని కూడా అర్థం ఉంది. పదకొండు ఈశ్వర, పరమేశ్వరుడు అని అర్థం. పన్నెండు ఈ ఉగాది బహుధాన్య, సుభిక్షంగా ఉండటం అని అర్థం. బహుధాన్య అంటే సుభిక్షంగా ఉండటం. పదమూడు ఉగాది పేరు ప్రమాది.
ప్రమాదం ఉన్నవాడు అని అర్థం ఉన్నప్పటికీ సమ సంవత్సరం అంతా ప్రమాదాలు జరుగుతాయని భయపడాల్సిన అవసరం లేదు. ఉగాది విక్రమ పన్ పద్నాలుగోది విక్రమం కలిగిన వాడు అని అర్థం. పదిహేను వృష అంటే చర్మం. పదహారు చిత్రభాను, భానుడంటే సూర్యుడు. సూర్యుడి ప్రధాన లక్షణం ప్రకాశించటం. చిత్రమైన ప్రకాశం అంటే మంచి గుర్తింపు పొందటం అని అర్థం. పదిహేడు స్వభాను, స్వయం ప్రకాశానికి గుర్తు, స్వశక్తి మీద పైకి ఎదిగేవాడు అని అర్థం. పద్దెనిమిది తారణ, తరింపచేయటం అంటే దాటించటం, కష్టాలు దాటించటం, గట్టెక్కించటం అని అర్థం. పంతొమ్మిది పార్థివ, పృథ్వీ సంబంధమైనది, గుర్రం అనే అర్థాలు కూడా ఉన్నాయి. భూమికున్నంత సహనం, పనిచేసేవాడని అర్థం ఉంది. ఇరవై వ్యయ, ఖర్చు కావటం. ఈ ఖర్చు శుభాల కోసం ఖర్చు అయి ఉంటుందని ఈ సంవత్సరం అర్థం. ఇరవై ఒకటి సర్వజిత్తు, సర్వాన్ని జయించినది అని అర్థం. ఇరవై రెండు ఉగాది సర్వధారి, సర్వాన్ని ధరించేది అని అర్థం. ఇరవై మూడు విరోధి, విరోధం కలిగినటువంటిది. ఇరవై నాలుగు ఉగాది వికృతి, వికృతమైనటువంటిది. ఇరవై ఐదు ఖర అంటే గాడిద, కాకి, ఒక రాక్షసుడు, వాడి, వేడి, ఎండిన పోక అని ఇన్ని అర్థాలు ఖర అనేదానికి ఉన్నాయి. ఇరవై ఆరు నందన, కూతురు, ఉద్యానవనం, ఆనందాన్ని కలుగజేసేది అని అర్థం.
వింటున్నా వింటున్నా.
ఇరవై ఏడు విజయ, ఇది అందరికీ తెలిసిందే, విశేషమైన జయం కలిగేది, కలిగించేది. ఇరవై ఎనిమిది జయ అంటే జయాన్ని కలిగించేది. ఇరవై తొమ్మిది మన్మథ, మనస్సును మధించేది అని అర్థం. ముప్పై దుర్ముఖి, చెడ్డ ముఖం కలది. ముప్పై ఒకటి హే విళంబి, సమ్మోహనపూర్వకంగా విళంబి చేసేవాడు అని అర్థం. సమ్మోహనపూర్వకంగా విళంబి చేసేవాడు అని అర్థం హే విళంబి అంటే. మరి ముప్పై రెండు విళంబి, సాగదీయటం. ముప్పై మూడు వికారి, వికారము కలిగినది. ముప్పై నాలుగు శార్వరి అంటే రాత్రి, శార్వరి రాత్రి. ఈ సంవత్సరంలో కరోనా ఇయర్ అని చెప్పారు. ఇరవైలో కరోనా వచ్చింది అంటే శార్వరి రాత్రి అంటే చీకటి కదా, ఆ చీకటిని చూపించిందని అర్థం వస్తుంది.
సరిగా
ఇక కరోనా ఇయర్ అని పెట్టారు. ఇరవై ఒకటి ప్లవ తెప్ప కప్ప జువ్వి దాటించేది అని అర్థం. మరి ముప్పై ఆరు శుభకృత్ శుభాన్ని చేసి పెట్టేది. ముప్పై ఏడు శోభకృత్ శోభను కలిగించేది. ముప్పై ఎనిమిది క్రోధి క్రోధాన్ని కలిగించేది. ముప్పై తొమ్మిది ఇది విశ్వావసు, ఈ రాబోయే రేపు ఉగాది యొక్క నూతన సంవత్సరం యొక్క పేరు విశ్వావసు, విశ్వానికి సంబంధించింది. నలభై పరాభవ అవమానం. నలభై ఒకటి ప్లవంగ అంటే కోతి కప్ప అని అర్థం. నలభై రెండు కీలక పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్య అని అర్థం. నలభై మూడు సౌమ్య మృదుత్వం. నలభై నాలుగు సాధారణ సామాన్యం. నలభై ఐదు విరోధికృత్ విరోధాలను కలిగించేది అని అర్థం. నలభై ఆరు ఉగాది పరిధావి భయ భయకారకం. పరిధావి అంటే భయాన్ని కలిగించేది అని అర్థం అన్నమాట. నలభై ఏడు ప్రమాదీచ ప్రమాదకారకం. ప్రమాదీచ అంటే ప్రమాదకారకం. నలభై ఎనిమిది ఆనంద అంటే ఆనందమయం. నలభై తొమ్మిది ఉగాది రాక్షస రాక్షసత్వాన్ని కలిగించేది అని అర్థం. యాభై ఉగాది నల్ రాక్షస నల అనే పదానికి రూపాంతరం అని అర్థం.
నల్ల నల్ల
యాభై ఒకటి ఉగాది పేరు పింగళ, ఒక నాడి. పింగళ అంటే ఒక నాడి పేరు.
ఎడ పేరు.
తర్వాత కోతి, పాము, ముంగిస అనే అర్థాలు కూడా ఉన్నాయి. యాభై రెండు కాలయుక్తి, కాలానికి తగిన యుక్తి. యాభై మూడు సిద్ధార్థి, కోర్కెలు సిద్ధించినది.
యాభై నాలుగు రౌద్రి, రౌద్రంగా ఉండేది. యాభై ఐదు దుర్మతి, దుష్టబుద్ధి కలిగింది. యాభై ఆరు ఉగాది పేరు దుందుభి, వరుణుడు. దుందుభి అంటే వరుణుడు అని అర్థం. యాభై ఏడు రుధిరోద్గారి, రక్తాన్ని ప్రసవింపచేసేది అని అర్థం. యాభై ఎనిమిది రక్తాక్షి అంటే ఎర్రని కన్నులు కలది అని అర్థం. యాభై తొమ్మిది ఉగాది పేరు క్రోధన, కోపము అంటే కోప స్వభావం కలది. అరవై అరవయో సంవత్సరం పేరు అక్షయ, నశించనిది అని అర్థం. మన తెలుగు నెలలు పేర్లు అరవై, ఆ అరవై సంవత్సరాల పేర్లు చెప్పి దానికి ప్రతి సంవత్సరానికి అర్థాన్ని మనకి తెలియజేశారు. ఈ అరవై సంవత్సరాల్లో ఈ సంవత్సరం వచ్చే విశ్వావసునామ సంవత్సరం ముప్పై తొమ్మిదవది, ఇది విశ్వానికి సంబంధించింది అని అర్థం చెప్పారు. విశ్వానికి, విశ్వావసు విశ్వానికి సంబంధించింది అన్నారు. మనం సంవత్సరాల పేర్లే తెలియదు చాలా వరకు, తెలిసిన మర్చిపోతాం. కనుక ఈ సంవత్సరాల పేర్లు వాటి అర్థాలు కూడా అన్నీ చక్కగా ఇచ్చారు. ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఇది మన గ్రూపులో పెడతాం, దాన్ని చక్కగా దాచుకోండి ఒక చోట. ఎప్పుడైనా పిల్లలు అడిగినా ఎవరైనా అడిగినా కూడా దాన్ని మనం తీసి వాళ్ళకి చెప్పేటట్లుగా దాచుకోండి. మనకు కావలసినప్పుడు రావు, వచ్చినప్పుడే వాటిని మనం సద్వినియోగం చేసుకోవాలి, దాచుకోవాలి. అందుకని ఈ రకంగా తెలుగు సంవత్సరాల పేర్లు అర్థాలు తెలుసుకున్నాం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.